హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, నేనైతే టిఫిన్ అయితే దోశ చేశానండి. ఇది ఇన్స్టంట్ దోశ, చాలా బాగా వస్తాయండి దోశలు అయితే. చాలామంది అక్క మాకు దోశలు రావట్లేదు అని అయితే చెప్తున్నారు. నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఇంతకు మునిపే ఒక వీడియోలో అయితే నేను ఎంత పిండి తీసుకుంటాను ఏమనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు బియ్యం పిండికి రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల శనగపిండి, ఉప్పు, చిటికెడు చక్కెర అయితే కలిపి పెట్టుకున్నానండి. దాంట్లోనే ఉప్పు కూడా వేశాను. చట్నీ ఇప్పుడైతే నేను చట్నీ చేయకోకుండా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి ఇలా మొత్తం పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. మనం దోశకి ఏ విధంగా అయితే జోరుగా కలుపుకుంటామో అలా పూర పల్చగా కాకుండా గట్టిగా కాకుండా నేను చూపించిన విధంగా అయితే కలుపుకున్నామంటే దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఇద్దరం ఉన్నామనుకోండి ఇంట్లో, మనం దోశ పిండి పట్టుకొని మిక్సీ పట్టుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజులు తినే బదులు ఇలా ఇన్స్టెంట్గా చేసుకున్నామంటే దోశ అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిండి ఇంట్లో బియ్యం పిండి ఒకటి ఉంటే చాలు. దోశ పెన్నం లేయదు అనే వాళ్ళకి ఇలా నేనైతే కొబ్బరి అయితే ఎండు కొబ్బరి అయితే సపరేట్ పెట్టుకుంటానండి. ఇట్లా దోశ పెన్నం ఇట్లా పిండి దోశలు చేసినప్పుడు మాత్రం ఆయిల్ వేసి కొబ్బరి అయితే రుద్ది ఇలా దోశ అయితే వేసుకుంటాను. దోశ చూడండి ఎంత బాగా లేసి వస్తున్నాయి, అయితే చాలా బాగా లేస్తాయండి. మనము చిన్నగా పోసుకోవాలంటే చిన్నగా పోసుకోవచ్చు, లేదు మనకు పెద్దగా కావాలనుకుంటే పెన్నం ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు కూడా పోసుకోవచ్చండి. దోశ మాత్రం చాలా నీట్గా వస్తుంది, కరకరలాడుతుందండి. నేను మళ్ళీ దానిపైన మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పులు, కొబ్బరి, ఎండు కారం వేసి పట్టి పెట్టుకున్న పప్పుల పొడి అయితే వేసాను. చూడండి దోశ ఎంత బాగుందో. నేనైతే పిండి దోశకు ఉక్కు పెన్నమే వాడతానండి. చాలామంది దోశలు లేవ లేయట్లేదు ఇలా పచ్చి పిండితో అనుకుంటున్నారు, ఒట్టి పిండితో. మనము ఉక్కు పెన్నాన్ని బాగా ఆయిల్తో కొబ్బరి వేసి రుద్దినామంటే దోశ మాత్రం చాలా పర్ఫెక్ట్గా లేసి వస్తాయండి. మనం వేడివేడి దోశలు తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా చేయని వాళ్ళు ఉంటే ఇలా అయితే చేసుకొని తినండి. దోశ చూడు కలర్ గ్రీనీగా కొంచెం రెడ్గా ఎంత బాగా కనిపిస్తుంది కదండి. మా వీడియోస్కి ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే మనం పిండి దోశలు అయితే చేసుకోవచ్చు.
నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మీరు ఎలా ఎలా చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching. Bye bye.